తిన్నే తినలే. బ్లడ్ అంతా రక్తం అంతా ఉంటే వాడు ఎక్కడ పెట్టి కొట్టి టిక్కి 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 అని కొట్టి దుబ్బ ధూళి అన్నీ కలిపి వాడు కొట్టింది వేసుకొని టేస్ట్ మిస్ అవుతుందట ఆయనకు. ఓ నాయను, ఏం మిస్ అవుతుందట? కడుగుతే టేస్ట్ పోతుందట. నేను అనుకున్న ఇట్లాంటి ప్రయోగాలు ఇంకా నా మీద ఎన్ని చేస్తున్నారో, నేను చూసిన కాబట్టి బతికిపోయినా, లేకపోతే మళ్ళా వచ్చి మళ్ళీ పెట్టుకున్నాడే. ఏంటి మీరు పాస్టర్ గారికి ఊకెందుకు జ్వరం వస్తుంది? గిందుకే అమ్మ వచ్చేది, ఇంకెందుకు వస్తుంది? గిందుకే. నాకేం లేదు, నా శరీరంలో ఏ రోగం లేదు. ఆ కొలెస్ట్రాల్ కూడా ఉన్న స్టాల్ పోయింది, కొలెస్ట్రాల్ కూడా అది అది టీ స్టాల్ అయిపోయింది. ఈ ఆహారాలు తినే ఇలాంటి మరి గమ్మత్తులు. ఇంకొక ఆయన అన్నాడు, ఆ గిన్నె ఉంటుంది కదా అన్నం గిన్నె, లోపలికి అడుగుతలేడు ఆయన. నేను చూస్తున్నా, బయటకు అడిగిండు, లోపలైతే అడిగి ఏంది బ్రదర్ ఇది, లోపలికి అడిగితే టేస్ట్ పోతుంది పాస్టర్ గారు అంటాడు ఇంకొక బ్రదర్. ఇంతగా ఆ గిన్నె ఊరకు పెట్టి ఎన్ని రోజులు అయింది? ఆ అన్నం అండి మూడు రోజులు అయిందట. అందులోనే కడుగుతున్నాడు. నేను నీ టేస్ట్ నాకు వద్దు, ఆ టేస్ట్ ఏదో నువ్వే తిను, ఆ టేస్ట్ నాకు వద్దు. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి సేవకులు వచ్చినప్పుడు. ఎట్ట పడితే అట్ట చేస్తే ఏమైపోతుంది? మీరిచ్చే వంద రూపాయల కానుకకు నేను పది ఇరవై వేలు పెట్టాలి. ఒకసారి గుండాలో పోతే ఒక మహానుభావుడు ఏం చేశాడో తెలుసా? ఒక్క వాటర్ బాటిల్ లేకపోతే ఆ వాగులో ఉన్న నీళ్ళు తీసుకొచ్చి ఇస్తే నేను దాన్ని దాగి మూడు నెలలు పడుకున్నా. ఉంటనో పోతానో తెలియని పరిస్థితి నాది. మొత్తం బాడీ మొత్తం అదైపోయి మూడు నెలలు. మరి అప్పుడు డబ్బులు కూడా చాలా కష్టం. ఓ రోజు నన్ను చూశాడు ఫ్రెడ్డీ గారు, చూసి ఏంటి బ్రదర్ ఇంత ఫీవర్తో ఎందుకు వచ్చావు ఇక్కడికి అని చెప్పి ఒక మూడు వేలు ఇచ్చి నువ్వు అర్జెంటుగా ప్రైవేట్ హాస్పిటల్లో చూయించుకోలేకపోతే చచ్చిపోతూ ఉన్నాడు ఆయన. నువ్వు చూయించుకున్న తర్వాత నాకు ఫోన్ చేయి. అప్పుడు చాలా కష్టం డబ్బులు. ఒక్క వాటర్ బాటిల్ ఎంత పని చేసిందో చూడండి. నాకు ఒక వాటర్ తప్ప వాటర్ అనేది నాకు పడదు, బయట వాటర్ పడదు. అంటే అంత బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే మా బాడీలు సపోర్ట్ చేయాలిగా, మీ బాడీలు సపోర్ట్ చేస్తాయి, మా చేయాలిగా. ఎప్పుడో వస్తాం మేము, ఎప్పుడో ఒకసారి మేము వస్తాం. సంవత్సరానికి వచ్చేది తెలియదు మీ ఇంటికి, రెండు నెలలకు వచ్చేది తెలియదు, మూడు నెలలకు వచ్చేది తెలియదు. ఆ రోజు కొంచెం చేస్తే ఎలా ఉంటుంది మీరు చెప్పండి అమ్మా. ఒకసారి గట్టిగా చెప్దామా? హల్లెలూయా. కనుక మరి నా ప్రియమైన సోదర సోదరు, పులిసినది ఏది మంచిది కాదు. గమనించండి, ఇక్కడ మరి ప్రవక్త అంటున్నాడు, ఒక వ్యక్తి సంఘానికి వచ్చి అనుకుంటాడట, ఏమనుకుంటాడంటే నేనెంతో ముగిస్తాను, టైం అయిపోతుంది. ఇంకా చెప్పే వాక్యం చాలా ఉంది, మరి సమయం అయిపోయింది, దూరం పోవాలి కనుక. మరి ఒక విషయాన్ని మనం చదివి మరి రెండు కార్యాలు చెప్పుకొని మనం ముగిద్దాం. చూడండి, బహుశా ఈ డినామినేషన్ పాస్టర్లకు ఇవన్నీ అనుభవాలు కావచ్చు. పాస్టర్ గారు ఇంటికి రావాలంటే ఫస్ట్ వాళ్ళు వంట మనిషిని పంపిస్తారు ఆడికి. ఆయన దగ్గర ఉండే వంట మనుషులు ఉంటారు కదా, ఆయన వాళ్ళని పంపించి వాళ్ళతో చేపించి ఐదారు వేల కానుకిస్తేనే వచ్చిపోతారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఏమ్మా మీకు కాపరు దొరికిందని ఫుట్బాల్ ఆడకుండి, నా బాడీ సహకరించట్లే, ఏది ఏదైనా కొంచెం తిన్నంటే వెంటనే చూపెడుతుంది, వెంటనే చూపెడుతుంది. మీరు చేసే ఏదైనా కొంచెం జాగ్రత్త. మీకు చేయరాకపోతే ఇంకొకరితో చేపియండి, పర్లేదు. మా నాకు చేయరాదులేండి, మా పాస్టర్ గారు వస్తున్నాడు, రాక రాక వస్తున్నాడు, దూరం నుండి వస్తున్నాడు అని చెప్పి వేరే వాళ్ళతోనైనా చేపియండి. కానీ నా మీద ప్రయోగాలు చేయకండి. కొత్త డాక్టర్లు ఏం చేస్తారు? దేని మీద ప్రయోగం చేస్తారు? ఆ కప్పలు గిప్పలన్నీ తీసుకొని వచ్చి ప్రయోగం చేస్తారు. అట్ట చేయకండి నా పైన ప్రయోగాలు. ఒక ఆమె చెప్పింది, పాస్టర్ గారు ఎంతమంది వస్తున్నారు ప్రార్థన? ఇరవై మంది అన్న. పావు కిలో చికెన్ తెస్తానది. ఏమమ్మా పావు కిలో ఎట్ట సరిపోతానా, మీరే చూస్తారు కదా అన్నది. చాలా రోజులు ఇప్పుడు లేదులేండి ఆమె ఆరంభంలో, మీరే చూస్తారు అన్నది. ఎట్లా చేస్తుందబ్బా నేను ఆలోచిస్తున్నా. కారం మొత్తం గుమ్మరించింది అలా. బుక్క పెట్టుకున్నా అంటే జుమ్ము అని చెవుల్లో ఉండి ముక్కుల్లో ఉండి పొగలు. వా నాయను తల్లి మళ్ళీ ఏముంటుంది, ఇంకా మిగిలింది పాస్టర్ గారు అన్నది. వామ్మో నీకు దండమమ్మా, ఆడ చూడు వాళ్ళ పరిస్థితి ఎట్లుందో నా పరిస్థితి. ఆ రాత్రి ఇంటికి పోయి బకెట్ దగ్గర పెట్టి చేయి పెట్టిన లోపల మంట ఇట పెట్టుకొని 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 తెల్లవార్లు చేయి పోయి బకెట్లే. మీకుందో లేదో అనుభవం, నాకు చాలా ఉంది ఇట్లాంటివి. ఈ కారం భరించలేక చేయి అలా పెట్టుకొని ఇక కూర్చొని కూర్చొని కుర్చీలే నిద్రపోడు. తీసినవా బగ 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 మంట లోపల పెట్టుడే ఇక. చూడండి, మరి చాలా అనుభవాలు ఉన్నాయి, చెప్తే సరిపో, ఏవో బోలెడు అనుభవాలు ఉన్నాయి. నీ జీవితము సువార్తకు తగినట్టు ఉన్నదా అని వర్తమాన ప్రవక్త చెప్తున్నాడు నలభై మూడో పేరాలో. ఆదివారం క్రైస్తవుడు ఆదివారమున సంఘమునకు వెళ్ళి ఒక మూలన కూర్చొని సంఘానికి తానెంతో ప్రాముఖ్యుడనని ఆలోచనలు చేస్తుంటాడట. ఎక్కడో మూల కూర్చొని ఊడ్చేది లేదు, తూడ్చేది లేదు, వేసేది లేదు, ఏమి లేదు, కానీ ఎక్కడో మూల కూర్చొని అసలు నేను లేకపోతే సంఘమే లేదనుకుంటాడట.
ఏమనుకుంటుంది? నేను లేకపోతే అసలు చర్చే లేదు. ఎక్కడో ఒక దగ్గర మూల కూర్చొని అలా అనుకుంటారట. సంఘంలో అది చేశాను, ఇది చేశాను అనుకుంటాడు. కానీ సోమవారం నుండి శనివారం వరకు దొంగతనం, అబద్ధం తదితర క్రీస్తు విరోధ కార్యములు చేస్తుంటాడు. స్త్రీలైతే సముద్ర తీరములకు మరియు వీధుల్లో అసహ్యమగు వస్త్రాలు ధరించి పరిగెత్తుతుంటారు. తర్వాత వీళ్ళు వచ్చి ఈ సంఘానికి మేమే ప్రాముఖ్యం అనుకుంటారు. అయితే నా ప్రియమైన సోదర సోదరు, నువ్వు ఎంత చేసినా నేను లేకపోతే కాదు, దేవుడు లేకపోతే, దేవుడు లేకపోతే ఏదైనా అవుతుంది. నేను ఉన్నా లేకున్నా దేవుడు ఏదైనా చేయగలడని నమ్మకంతో నువ్వు ఉండాలి. అందరూ మామేం చెప్దామా? మరలా మీకు చెప్తున్నా, నేను లేకపోయినా ఈ పరిచర్య నడుస్తూనే ఉంటుంది. దీనికి నేనేం కారణం కాదు, దీని అంతటికి కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. నేనేమి గొప్ప వ్యక్తినేమి కాదు. అయితే గమనించండి, యేసుక్రీస్తు ఎన్నో స్వస్థతలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎంతో మందిని బాగు చేశాడు. కానీ ఏ రోజు ఆయన అతిశయపడలేదు. ఆయనే మనకు మాదిరి, ఆయనే మనకు ఆ మాదిరి. కనుక మనము కూడా ఎన్ని చేసినా అతిశయం అనేది మంచిది కాదు. అందరూ మామేం చెప్దామా? ఇంకా చాలా కార్యాలు ఉన్నాయి. మరి కనుక నా ప్రియమైన సోదర సోదర, అతిశయం అనేది మంచిది కాదు, అతిశయించొద్దు. మరి మనము తగ్గించుకోవాలి, దీనులుగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరం లేచి నిలబడదాం, మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడినట్లయితే, ప్రభువా నీకు స్తోత్రమయ్యా, నాతో మాట్లాడావు నాయనా, నన్ను బలపరిచావు నాయనా అని దేవుని ఘనపరచండి, దేవుని మహిమపరచండి, దేవుని స్తుతించండి. తగ్గింపులోనే ఆశీర్వాదం ఉంది. అతిశయించడం మంచిది కాదు. క్రైస్తవులుగా అది మనకు తగదు సహోదరి సోదరుడా, అది మనకు తగదు. అతిశయించడానికి మన దగ్గర ఏముంది? అతిశయమును, సమస్తమును మనం ప్రక్కకు పెట్టి దేవుని యొక్క సన్నిధిలో, ప్రభువా నన్ను క్షమించయ్యా, తెలిసి తెలియక నేను అతిశయించినట్లయితే నన్ను క్షమించయ్యా, నాకు తెలియదు ప్రభువా. మరి ఈరోజు ప్రవక్త చెప్పిన వాక్యము వర్తమానం నేను చూశానయ్యా, నేను మార్చుకుంటానయ్యా, నాపై నీ కనికరం చూపించు నాయనా అని ప్రార్థించదాం. మరి అతిశయం అంటే అది పులిసిన పిండి.
అది మిగతా మంచి కార్యాలను కూడా పులియ చేస్తుందని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆ పులిసిన పిండిని పరవేడి అంటున్నాడు ఆయన. నన్ను క్షమించయ్యా, నేను అతిశయపడితే నన్ను క్షమించయ్యా. నీ సన్నిధిలో నేను ఒక మ్యాట్ వలె, తట్టు వలె, బస్త వలె ఉండాలయ్యా. పరిశుద్ధులు తొక్కే ఒక బస్తలాగా నేను ఉండాలయ్యా. మాకెవరితో పోటీ వద్దు నాయనా, వాక్యంతో మేము సరిదిద్దుకోవాలయ్యా. మేము ఎక్కువ ఆలోచనలు మాకు వద్దు నాయనా. ఏముంది ప్రభా మా లోపల? నీవు మా శరీరమును ఉన్న ఆత్మను తీసుకుంటే ఏది పనికొస్తుందయ్యా? మమ్మల్ని క్షమించయ్యా. దేవా, తప్పిదములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా మమ్మల్ని క్షమించు. ప్రభువా నీ రక్తంతో మమ్మల్ని కడుగు. ప్రభువా మా అతిక్రమములు క్షమించమని మొరపెడదాం. పోటీ వద్దు. ఒకవేళ ఇంతకుముందు నువ్వు ఇతరులతో పోటీ పడ్డట్లయితే దేవుని యొక్క బలిపీఠం దగ్గర ఒప్పుకో, దేవుని ముందు ఒప్పుకో. అయ్యా, నేను ఇతరుల మీద పోటీతో నేను భక్తి చేశాను, పోటీతో ప్రార్థన చేశానయ్యా, పోటీతో పాటలు పాడానయ్యా, కానీ ఇప్పుడు అలా ఉండను ప్రభువా. ఆత్మతో సత్యముతో నేను ఆరాధిస్తానయ్యా అని ప్రార్థన చేద్దాం. సామాన్యతలో మహిమను పొందే దేవుడు యేసయ్యా, సాత్వికుడు దీనాత్ముడు అందరి వాడయ్యా. ఆయన అందరి దేవుడై ఉన్నాడు. సామాన్యతలో మహిమను పొందే దేవుడు ఆయన. ప్రభువా నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు నాయన. నేను అందగాన్ని మురిశాను, ఆటగాన్ని అని మురిశాను. ప్రభువా నేను అందమైన స్త్రీని అని మురిశాం. ప్రభువా మమ్మల్ని క్షమించు. మా లోపల ఉన్న పులిసిన పిండిని తీసివేయనాయన అని ప్రార్థన చేద్దాం. సామాన్యతలో మహిమను పొందే దేవుడు యేసయ్యా, సాత్వికుడు దీనాత్ముడు అందరి వాడయ్యా. సామాన్యతలో మహిమను పొందే దేవుడు యేసయ్యా, సాత్వికుడు దీనాత్ముడు అందరి వాడయ్యా. సృష్టి అంతటికి దేవుడు జీవులకు ఆధారుడు, సృష్టంతటికి దేవుడు, సర్వ జీవులకు ఆధారుడు. నిన్నెంతో ప్రేమిస్తున్నాడయ్యా, తన రూపులో నిన్ను మార్చాలని. నిన్నెంతో ప్రేమిస్తున్నాడమ్మా, తన రూపులో నిన్ను మార్చాలని. సామాన్యతలో మహిమను పొందే దేవుడు యేసయ్యా, సాత్వికుడు దీనాత్ముడు ధనవంతుడై ఉండి నీ కొరకు నా కొరకు కడు బీదగా మారెను. సింహాసనము వదిలి సామాన్య మనిషిగా భూమి పైన జీవించెను. పలు బాధలు ఎన్నో పొందెను, అవమానములెన్నో భరించెను. పలు బాధలు ఎన్నో పొందెను, అవమానములెన్నో భరించెను. ఆయన ప్రేమ వర్ణించగా ఇలా ఏ కవికి అసాధ్యము. సామాన్యతలో మహిమను పొందే దేవుడు యేసయ్యా, సాత్వికుడు దీనాత్ముడు అందరి వాడయ్యా, సృష్టంతటికి దేవుడు, సర్వ జీవులకు ఆధారుడు. నిన్నెంతో ప్రేమిస్తున్నాడయ్యా, తన రూపులో నిన్ను మార్చాలని. నిన్నెంతో ప్రేమిస్తున్నాడయ్యా, తన రూపులో నిన్ను మార్చాలని. నిన్నెంతో ప్రేమిస్తున్నాడమ్మా, తన రూపులో నిన్ను మార్చాలని. నిన్నెంతో ప్రేమిస్తున్నాడయ్యా, తన రూపులో నిన్ను మార్చాలని.
సామాన్యతలో మహిమను పొందే దేవుడు ఆయన. ఆడంబరతలు మన దేవునికి ఇష్టం లేదు. సహోదరి సోదరుడా, ఈ పులిసిన పిండిని నా హృదయం నుండి తీసివేయ్యా. ఈ పులిపిండి కొంచెమైనా ముద్దంతా పాడు చేస్తుందని, అది మా శరీరంనంతా అపవిత్ర పరుస్తుందని ప్రభా ఈరోజు నాతో మాట్లాడావయ్యా. మాలో నుండి తీసివే ప్రభా, మమ్మల్ని పరిశుద్ధపరచయ్యా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును బట్టి నీకు వందనాలు ప్రభా. ఓ ప్రభా, ఏదైతే నీ వాక్యం మాట్లాడిందో అలాంటి పులిసిపోయిన కార్యాలు మా లోపల ఉండకుండా, ఇక్కడున్న ఏ బిడ్డలో ఉండకుండా ప్రభువా యేసు నామములో అవి దూరమైపోనుగాక. కొత్త పిండిగా మేము మార్చబడదుం గాక. పులిసిన కార్యాలు ఏది మా లోపల ఉండొద్దు నాయన. ఆ పులిపిండి యొక్క కార్యాలు మా లోపల ఏది ఉండొద్దు నాయన. ఓ నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నింపండి. అనేకులకు ఆశీర్వాదకరంగా, మాకు దీవెనకరంగా నాయన ఉంచమని ప్రార్థిస్తున్నాం. విత్తబడిన వాక్యాన్ని నూరంతలుగా ఫలింపజేయమని మీ హస్తాలు సమర్పిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మరి దయచేసి వెళ్ళి అందరు భోజనం చేయండి. మీరందరు లైన్ కట్టి వస్తే నాకు ఇక్కడ మూడు అవుతుంది. మరి చాలా దూరం పోవాలి కనుక మరి మీరు పోయి భోజనం చేసి, చక్కగా భోజనం చేసి మీ గృహాలకు వెళ్ళండి.